ప్రార్థనా పరులను తయారు చేయాలి, ప్రార్థనా యోధులు లేవాలి. ఇప్పుడు ఎన్ని సంగతులు చెప్పాను? ప్రార్థనా పరులు ఏమై ఉన్నారు? ఐదవది సేవకులై ఉన్నారు. 5 సంగతులు చెప్పాను. ప్రార్థనా పరులు ఏమై ఉన్నారు? మొట్టమొదటిది కావలి వాళ్ళు. వాళ్ళు నిద్రపోయారంటే మొత్తం అవుట్. కావలి వాళ్ళు నిద్రపోకూడదు. జ్ఞాపకకర్తలు. మూడవది జాగరూకులు. ఓకే. నాలుగవది ఆదుకొనువారు, సహాయము చేయువారు. మీరు కూడా మా పక్షమున ప్రార్థన చేయుచు మాకు సహాయము చేయుచుండగా ఇక ముందుకును తప్పింపబడుదుమని నిరీక్షణ ఉంచి ఉన్నాము అన్నాడు. అలాంటి మరణాలు, ఆపదలు ఎన్నొచ్చినా మీరు మా కోసం ప్రార్థన చేస్తూ మాకు హెల్ప్ చేస్తున్నారు కనుక ఇక ముందుకు కూడా మమ్మల్ని దేవుడు కాపాడతాడు. ఎందుకంటే మా పక్షమున మీరు మొర్ర పెడుతున్నారు. కొన్ని విషయాల కోసం ప్రార్థన చేయమని రిక్వెస్ట్ చేశాడు. నేను సువార్త ప్రకటించవలసిన విధంగానే ప్రకటించినట్లు ప్రార్థించమని కోరాడు. అలాగే ఫలానా చోట సువార్త ప్రకటించడానికి ఆశపడుతున్నాను, తగిన సమయం నాకు దొరకాలి, ద్వారాలు తెరవబడాలని ప్రార్థన చేయమని కోరాడు. పౌలు రిక్వెస్ట్లు ఇవి. హల్లెలూయా. అలా మీరు ప్రార్థన చేయండి. ఎప్పుడైతే మీరు ఇలాగా దేవుని పని చేస్తారో గుర్తుపెట్టుకోండి, దేవుడు అన్యాయస్తుడు కాడని ముందే చెప్పా. దేవుడు అన్యాయస్తుడు కాడు. ఎప్పుడైతే మీరు కావలివారుగా ఉండి, జ్ఞాపకకర్తలుగా ఉండి, జాగరూకులకు పరిశుద్ధులుగా ఉండి, ఆదుకున్నవారుగా ఉండి, ప్రార్థనా సేవకులై ఉన్నారో, ఈ గొప్ప సేవ చేసే మిమ్మల్ని నా తండ్రి అశ్రద్ధ చెయ్యడు, చేయడు, చేయడు. ఆయన నీ ఇంటిని సమృద్ధితో నింపుతాడు. తన పిల్లల పక్షంగా నువ్వు గోజాడుతున్నావు గనుక నీ పిల్లల మీద ఆయన దృష్టి నిలుపుతాడు. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే 10 రోజులు, 10 రోజులు కాకపోతే 10 నెలలకైనా నీ పిల్లలను కొలిక్కి తెస్తాడు. నీ ఇంటి వారిని, నీ ఇంటి పరిస్థితులను కొలిక్కి తెస్తాడు. ఆయన ఖచ్చితంగా కార్యం చేస్తాడు. అసలు ఆ చింతే వద్దు నీకు. నా పరిస్థితులు ఏమవుతాయో, ఎలా అవుతాయో అనే చింతే వద్దు నీకు. నీ తారుమారులన్నీ ఆయనే క్రమపరుస్తాడు. ఎందుకంటే నువ్వు ఆయన దృష్టిలో సేవకురాలివి, సేవకుడివి. అది కూడా చిన్న చితకా సేవకులు కాదు, నీవు గొప్ప సేవకురాలివి, గొప్ప సేవకుడివి అన్న లిస్టులో ఉంటావు ఆయన దగ్గర. చాలాసార్లు సాతాను నీలో అవిశ్వాసాన్ని పుట్టిస్తాడు. అవిశ్వాసం అన్ని పాపాల కంటే పెద్ద పాపం. వాడు ఏం అవిశ్వాసం పుట్టిస్తాడో తెలుసా? రోజు మూలుగుతున్నావు, అసలు నీ ప్రార్థన దేవుడి నీ అన్నీ జరుగుతాయి అంటావా? ఆ రోజు ఇది యంత్రంలాగా అదే పనిగా చేస్తా ఉన్నావు, నీ ప్రార్థన నిజంగా దేవుడు వింటాడా? నిజంగా నీ ప్రార్థనకు జవాబులు వస్తాయా? నువ్వు అడిగే అన్ని జరుగుతాయా? ఏందో నీ భ్రమ అని ఒక నిర్లిప్తత, నిరాశ, ఆ అవిశ్వాసం నీలోకి వచ్చేటట్టు చేస్తాడు వాడు. రానియొద్దు.
ఒరే సైతానా, నా దేవుడు మాట తప్పడు. అడుగుడి, వెదకుడి, తట్టుడి, అడుగు ప్రతివాడును అన్నాడు. వెదకు ప్రతివానికి దొరుకును, తట్టు ప్రతివానికి తీయబడును అన్నాడు. ఆ మాట అబద్ధమా? నాకు మొర్ర పెట్టుము అన్నాడు. ఆ మాట అబద్ధమా? నీకు ఉత్తరం ఇస్తానన్నాడు. ఆ మాట అబద్ధమా? ప్రతి విషయమును గూర్చి ప్రార్థన విజ్ఞాపనము చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ మనవులు చెప్పండి అన్నాడు. అది అబద్ధమా? ఇన్నిసార్లు నాకు చెప్పండి చెప్పండి, అడగండి అడగండి అని ఇంతగా మొత్తుకొని గ్రంథంలో రాయించినోడు నా ప్రార్థన వినడా? నువ్వెవడురా చెప్పడానికి సైతాన్? పోయేసునామములో. అవిశ్వాసమా పోయేసునామములో. అవిశ్వాసాన్ని పుట్టించే సాతానా ఏసునామములో ఇప్పుడే దూరమై పోదువుగాక అని వాడిని గద్దించి నువ్వు ప్రార్థన చేయాల్సిందే. ఈ సంగతులు అన్నీ అడిగి నీ విషయాలు కూడా నాలుగు ముక్కలు అట్లా అడిగి వదిలేసే అన్ని ఆయన చూసుకుంటాడు. ఇక నేను చెప్పింది ఎంతమందికి అర్థమైంది? దేవునికి స్తోత్రం. నిజంగా అర్థమైందా? అర్థం కాకపోయినా చేతులు ఎత్తారా? పద్దాకల మొద్దులాగా ఉండకండి, కాస్త చురుకు రావాలి మరి. ఇంకొకటి కూడా ఫైనల్గా చెప్తున్నాను. ఈ సేవ, ఈ ప్రార్థనా సేవ భూమి మీద నువ్వు ఉన్నంత వరకే చేయడానికి నీకు అవకాశం ఉంది. ఈ సేవ కాదు, ఏ సేవ అయినా. ఇది ఫినిషింగ్ టచ్, ముగింపు. ఈ సేవే కాదు, ఏ సేవ అయినా నువ్వు చేయడానికి నీకు టైం ఎంతవరకు ఉందంటే భూమి మీద నువ్వు నేను ఉన్నంత వరకే ఈ టైం. ఇక్కడ నుండి దాటి అవతలకి వెళ్ళామా, ప్రభా వామ్మో ఇంత వ్యవహారం ఉందని నాకు తెలియదు ప్రభా, ఒక్క ఛాన్స్ నాయనా మళ్ళీ సేవ చేసి వస్తానంటే లేదు, ఇక ఏడు సేవలే కూర్చో అయిపోయింది నీ టైం అంటాడు. ప్రభా ప్రార్థనా సేవ చేస్తాను నాయనా, సరే ఆడకు బావ పంపిపోతే ఏడ చేస్తానంటే కుదరదు అంటాడు. ఇక్కడ ఏ విజ్ఞాపన చేయటానికి లేదు, ఇక్కడ ప్రయాసములు మాని విశ్రాంతి పొందాలంతే. ప్రకటనలో ఉందా మాట? పరదైసుకు పోయిన పరిశుద్ధులు ఏం చేస్తారు అంటే ప్రకటనలో చెప్పాడు, ఇక పరదైసుకు చేరిన తర్వాత ఇక నువ్వు ఇంకా ఆ పని ఈ పని చేయటానికి లేదు, మళ్ళీ ప్రార్థన చేస్తాను నాయన అంటానికి లేదు. చూడండి 14వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 14వ అధ్యాయం 13వ వచనం చూడండి.
అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతినొందు మృతులు ధన్యులని వ్రాయుమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు.
వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. అయిపోయింది, ఇక క్రియలు లేవు, భూమి మీద చేసే క్రియలు లేవు. తమ ప్రయాసములు మాని వారు ఏం పొందుతున్నారు? విశ్రాంతి పొందుతున్నారు. దేవునికి స్తోత్రం.
ఇక వాళ్ళు అక్కడికి చేరిన తర్వాత మళ్ళా మనందరం కూర్చొని విజ్ఞాపన చేద్దామా, మనందరం కూర్చొని భూలోకంలో ఆత్మలు రక్షించబడినట్లు మనం ప్రార్థన చేద్దామా, రండి మనం గోజాడదాం, కన్నీరు పెడదాం అంటే ఊరుకోడు అక్కడ. ప్రభా మేము ప్రార్థన సేవ చేస్తాం నాయన అంటే భూమి మీద ఏం చేసావు నాయన, అయిపోయింది ఎట్ టైంకి రా, విశ్రాంతి నీకు అంటాడు. ప్రయాసములు లేవు, ఏడుపు లేదు, దుఃఖం లేదు, బాధ లేదు, భారం లేదు, ఇకేం లేవు. అందుకే అందరికీ చెప్తున్నామాయ్, జాగ్రత్తగా విను, సేవ చేసే దినాలు భూమి మీద ఉన్న దినాలే. ఈ రోజులు అయిపోయినాయి అనుకో, అయ్యా నేను ఇప్పుడు పోటు పొడిస్తా ప్రభు అంటే పొడిసావులే కూర్చో అంటాడు ఆయన. దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పండి. అక్కడేం చేశా అంటే, ప్రభా ఇట్లా నిజంగా ఇట్లా ఉంటుందని అనుకోలేదు ప్రభా, మరి చర్చికి వెళ్ళి వాక్యాలు తగిన్నావుగా, విన్నాను, విన్నప్పుడు కరెక్టే అనుకున్నాను, కానీ తర్వాత నిజంగా అట్లా జరిగిద్ది అంటావా అనుకున్నాను ప్రభా, అందుకే మ్యాటర్ సీరియస్గా తీసుకోలేదు ప్రభా అంటే ఏడిచావు ఇంక ఇంతే, ఇంకా అంతవరకు నువ్వు ఎంత చేసావు అంతే, అక్కడ ఇక లేదు, ఇక్కడ చేయడానికి లేదంట, చేయడానికి లేదు. ఇంకొక వింతైన విషయం కూడా చెప్తాను నేను. ఆడ పలకరింపులే సరిపోతాయి, ఒకళ్ళనొకళ్ళు పలకరించుకోవటమే సరిపోతుంది. అందరూ ఒకళ్ళనొకళ్ళు పలకరించుకునేసరికి రాకడొచ్చి వెళ్ళిపోతాం. కాలమానం, భూమి మీద ఉన్న కాలమానం, పరలోకంలో ఉన్న పరదైస్లో ఉన్న కాలమానం ఒకటి కాదు. ఇక్కడ మనకి 1000 సంవత్సరాలు గడిస్తే అక్కడ కూడా 1000 ఏళ్ళు గడిచింది అనుకునేరు. ఆహా, ఏమో అక్కడ గంటలు గడవచ్చు అంతే. నిజంగా ఎక్కడ దాకెందుకు సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. భూమి మీద నుండి ఒకడు అంతరిక్షంలోకి వెళ్ళి వేరే గ్రహంలోకి వెళ్ళి ఒక 25 సంవత్సరాలు జీవించి మళ్ళా భూమి మీదకి వస్తే ఇక్కడ వందల సంవత్సరాలు గడిచిపోయి ఉంటుంది. తెలుసా మీకు ఈ సంగతి? ఏం తెలుసు మన వాళ్ళకి? సీరియళ్ళు సినిమాలు తప్ప ఏం తెలియచావదు. అవి కూడా చూడాలా, సైన్స్ సంబంధమైన విషయాలు వాళ్ళు ఏం కనుగొన్నారో, బైబిల్ ఏం లింక్ చేస్తుందో చూడాలా. దేవుని వాక్యం నిరర్థకం కాదు. ప్రభు ఏమన్నాడు? ఆరోహణమై వెళ్తా, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, ఎవడును నీ కిరీటమును అపహరింపకుండానట్లు జాగ్రత్తగా చూసుకున్నాడా? ప్రతివానికి ఇచ్చుటకు జీతము నా యొద్ద ఉన్నదని చెప్పాడా? ఇదిగో త్వరగా వచ్చుచున్నానని చెప్పాడా? ఆ మొక్క చెప్పి 2000 సంవత్సరాలు అయింది యోహానికి. దేవునికి స్తోత్రం. ఏ మొక్క చెప్పి ఇదిగో త్వరగా వచ్చుచున్నానని చెప్పి ఎన్ని సంవత్సరాలు అయింది? ఎన్ని సంవత్సరాలు అయింది? 2000 సంవత్సరాలు అనుకోండి, లేదా 1900 చిల్లర అనుకోండి. ఇదిగో త్వరగా వస్తున్నానంటే 1900 సంవత్సరాలా, 2000 సంవత్సరాలా?
అంటే దానికి లేఖనం ఉంది, చూపిస్తా చూడు. పేతురు రాసిన పత్రిక, 2 పేతురు పత్రిక
3వ అధ్యాయం 8వ వచనం.
చదువుకోయా.
ప్రియులారా, ఒక సంగతి మరచిపోకుడి, ఏమనగా ప్రభువు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరము వలెను, 1000 సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవి.
ఆగక్కడ ఎట్లున్నాయంట? ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరముల వలెను, 1000 సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవట. ఇప్పుడు మనం ఏమని మొరపెడుతున్నాం? పోయి 2000 ఏళ్ళు అయింది, రాయ్యా ఇంకా రాయ్యా ఇంకా రాయ్యా అంటే ఆయన ఏమంటున్నాడు తెలుసా? అరే వచ్చి 2 రోజులే కదరా నేను, 2 రోజులే, 2000 సంవత్సరాలు అంటే ప్రభు దృష్టికి 1000 సంవత్సరాలు ఆ లెక్కన. ఆయన ఇప్పుడు పోయి ఎన్ని రోజులు? అరే 2 రోజులే కదరా నేను వచ్చి, ఇంకొక రోజు ఆగండ్రా అంటే 1000 ఏళ్ళు ఆగాల మనం. ఒక పూట ఆగండ్రా అంటే 500 సంవత్సరాలు ఆగాల. ఉందా లేదా? నాకదే డౌట్. ఇదిగో వచ్చుచున్నానని చెప్పి అంతు లేకుండా పోయాడు అంటే ఇప్పుడు ఆయన లెక్క ప్రకారం 2 రోజులే అయింది అన్నట్టు. ఈ లెక్కన పరిశుద్ధులు పరదైసుకు చేరి ఇక అందరూ ఒకరినొకరు పలకరించుకునేసరికి రాకడొచ్చింది. ఒరే నువ్వు కూడా వచ్చావా, నువ్వు కూడా వచ్చావా అనేసరికి అయిపోయింది. ఇంకా ప్రార్థన, విజ్ఞాపన, సేవ, నేను అది పడుతా ఇది పడుతా అంటే టైం ఏడేసిందాడా? ఇప్పుడు కూడా అర్థం కాలేదా? ఏమండి ఎంత క్లియర్గా ఉందో చూడండి. ఇక అందరినీ అక్కడ చేరినాక నువ్వు వచ్చావా నువ్వు వచ్చావా పలకరించుకునే సరిపోయింది, పరిశుద్ధుల్ని కలవని సరిపోయింది. అదే ఆ పాటలో మెన్షన్ చేసింది. పరలోక దర్బారులో చేరగా పరిశుద్ధులందరినీ నే కలువగా, పరలోక దర్బారులో చేరగా పరిశుద్ధులందరినీ నే కలువగా, అందరము పులకించి స్తుతించగా, అందరము పులకించి స్తుతించగా, పరలోకమే పరవశించేనుగా. యేసయ్య నా దేవా నీవే లోకం కావా, నా గుండెల్లో నీ ఆశ నిండిపోయేను యేసయ్య నా దేవా.
అది సంగతే. ఇప్పుడు చెప్పండి, ఎక్కడున్నప్పుడు జాగ్రత్త పడాలి? ఏం చేసినా, సువార్త చెప్పినా, ఆత్మల్ని రక్షించినా, మనం ఉన్నప్పుడు, మనోళ్ళు ఉన్నప్పుడే చెప్పాలా. మనోళ్ళు పోయారనుకో, అయ్యా నీకు చెబుదామనుకున్నాను అయ్యా, ఒకసారన్నా చెప్పలేకపోయాను అయ్యా, ఇట్ట అనుకోలేదు అయ్యా, ఎంత స్పీడ్గా పోతావు అనుకో అని ఎంత ఏడిసినా వాడు రాడు. అందుకే ఆడు పోకముందే, నువ్వు పోకముందే, నేను పోకముందే ఒక్కసారైనా అందించాలి. మనం పోయినా చపాతి కాదు, ఆడు పోయినా అంత అల్పమైన బతుకులు మనవి. స్తోత్రం. ఇప్పుడు చెప్పండి, ఏసై పోయి ఎన్ని రోజులైంది? 2000 సంవత్సరాలు అంట. 2 రోజులు. ఇదిగో వచ్చుచున్నానంటే త్వరగా వచ్చినట్టు కాదు, మరి మూడో రోజు వచ్చాడంటే త్వరగా వచ్చినట్టుగా. ఈ సేవ ఇదే కాదు, ఏ సేవ అయినా, అది ప్రార్థనా సేవ అయినా, సువార్త సేవ అయినా, సాక్ష్యం ఇచ్చే సేవ అయినా, ప్రవచన సేవ అయినా, సంఘ సేవ అయినా, అందులో చెప్పబడిన మరి ఏ విధమైన వాక్య సేవ అయినా, ఇక్కడున్నప్పుడే నీకు ఛాన్స్, నాకు ఛాన్స్. అందుకే ఒక్కరోజు నేను పోగొట్టుకోదలుచుకోవాలా. ఏదో ప్రాంతం తిరుగుతానే ఉంటా, పరిశుద్ధుల్ని కలుసుకుంటానే ఉంటాను, ప్రజలకు దేవుని గురించి మాట్లాడుతూనే ఉంటాను, రేపుతానే ఉంటాను. నేను ఉండను ఊరక, మీరు కూడా ఊరకుండొద్దు. నాలాగా తిరిగే స్వేచ్ఛ మీకు లేదు కాబట్టి కనీసం ఇళ్లలో ఉండి మీరు ప్రార్థనా సంచారం చేయండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.